అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే. మను ధర్మంలో స్త్రీ పాత్ర. మను ధర్మంలో స్త్రీ పాత్ర. ఒకప్పుడు మనువు రాసిన ధర్మశాస్త్రము, దాన్నే మను ధర్మం అంటాం. మానవాళికి ఈ భారతదేశంలో మను అనే వ్యక్తి ఒక ధర్మశాస్త్రాన్ని రాశారు. దాన్నే బేస్ చేసుకొని మను ధర్మశాస్త్రం అంటారు. మను ధర్మశాస్త్రములో స్త్రీ పాత్ర. స్త్రీ ఎప్పుడు కూడా వంటింటి కుందేలే. స్త్రీ ఎప్పుడు కూడా మగవాడికి మగవాడికి సుఖాన్నిచ్చేదే. స్త్రీ ఎప్పుడు కూడా అనుకువగా అణిగి మణిగి ఆ కుటుంబంలో కానీ ఆ సమాజంలో కానీ ఒక తక్కువగా చూడబడిందే స్త్రీ పాత్ర. ఆ మనువు అనే వ్యక్తి స్త్రీకి ప్రధానమైన అవకాశాన్ని ఇవ్వలేదు, ప్రధాన పాత్ర ఇవ్వలేదు. సో ఆ ఇంట్లో ఎంత పెద్ద స్త్రీ అయినా సరే, ఎంత ఉన్నత స్థితిలో ఉన్న స్త్రీ అయినా సరే, అందరికన్నా పెద్ద స్త్రీ అయినా కానీ స్త్రీ అయితే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా తగ్గించుకొని ఉండాలి, అణిగిమణిగి ఉండాలి, వంటింటి కుందేలుగా ఉండాలి. ఈ ఎటువంటి సలహాలు ఇవ్వకూడదు, ఎటువంటి పెత్తనం చేయకూడదు, ఎటువంటి అడ్మినిస్ట్రేషన్ చేయకూడదు. This is మను ధర్మశాస్త్రం. మను ధర్మశాస్త్రం మగవాడికి పక్క పంచేదే, మగవాడికి సుఖాన్నిచ్చేదే స్త్రీ. ఇదే ఇదే మన స్త్రీల పట్ల అగౌరవంగా అన్యాయంగా మను అనే వ్యక్తి ఈ పాత్రను సృష్టించి సమాజానికి వదిలేశాడు. సమాజానికి వదిలేసి గత మనకు స్వాతంత్రం రాకముందు వందల వేల సంవత్సరాలు స్త్రీలు ఇలా నలిగిపోయారు నలిగిపోయారు. ఎందుకంటే మను ధర్మశాస్త్రం, హిందూ ధర్మ గ్రంథాల్లో ఉన్న మను ధర్మశాస్త్రం, దానివల్ల స్త్రీ పాత్ర జీరో అయిపోయింది, జీరో అయిపోయింది, జీరో అయిపోయింది. మను ధర్మశాస్త్రంలో స్త్రీ పాత్ర జీరో మాత్రమే, జీరో మాత్రమే. ఆమె మాట్లాడటానికి లేదు, ఆమె సలహాలు ఇవ్వటానికి లేదు, ఆవిడ ఏదైనా చెప్పటానికి లేదు. స్త్రీ, నువ్వు స్త్రీవి, నువ్వు అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండు, మాకు వంట చేసి పెట్టు, మాకు సంబంధించిన బట్టలు ఉతుకు, మాకు సంబంధించిన ఏమైనా చేసి పెట్టు, మాకు సంబంధించిన ఏదైనా సరే మా సుఖం కోసమే నువ్వు ఉన్నావు అని క్వశ్చన్ చేసి క్వశ్చన్ చేసి ఆ స్త్రీ అనే పాత్రను పాత్రను ఒక జంతువు కన్నా హీనంగా రాసింది రాసింది మనుధర్మశాస్త్రం. గుర్తుందా నా భారతీయ సహోదరులారా, నా భారతీయ స్త్రీలారా స్త్రీలారా మను ధర్మశాస్త్రంలో స్త్రీ పాత్ర ఎంత ఎంత తక్కువ చేయబడిందో.